మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు అట్లా ఉంటది అందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము చూపుకో అట్లా ఉంటది ఎవరైనా సరే మా దేవుళ్ళం గాని ఎవరైనా సరే అంటే మాత్రం ఇచ్చిపోతుంది కావాలని చంపారంట తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ ఉండాలి మాట్లాడితే చంపుకుంటే

ఎందుకని అట్లా చెప్తాం మరి ఎందన్నా అట్లా చంపడం తప్పు కదా తప్పే లేదు బ్రో నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు అట్లా ఉంటది మరి ఎందుకని అట్లా దట్ ఈస్ హిందు పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రు అనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతది

ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తు పెడుతున్నాం వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని మా దాని దగ్గర కూర్చుని మాట్లాడితే మాత్రం రాడ్ దుమ్ముతానైతే మామూలుగా చంపేసారని అంటారు హాన్ సాటిస్ఫైడ్ సారీ హ్యాపీ హ్యాపీ